టయాన్ని వృధా చేసుకోకూడదు. నిద్ర మత్తుడేమో టైం పట్టించుకోడు, ఏదన్నా నేర్చుకోవాలి సాధించాలని పట్టించుకోడు. ఎప్పుడు మత్తుగున్న వ్యక్తి ఏమీ తెలియక ఉన్నట్లు ఉంటాడు. అలా కాదు లేఖనం అంటున్నది, నిబ్బరమైన బుద్ధి కలిగి మెళకువగా ఉండండి. మెళకువ నరుడి జీవితంలో మెళకువ అంటే ఎటొచ్చి మత్తు నాకు అంటుద్ది, ఎటొచ్చి ఒక మైకం నాకు అంటుద్ది, ఎటొచ్చితే నా శరీరం నేను పాడైపోతాను అన్న మెళకువ మనిషికి ఎప్పుడూ ఉండాలి. అది లేకపోతే ఆ వ్యక్తిని ఏమంటారో తెలుసా? మత్తు, మత్తుడు అంటారు. మత్తుకున్న వ్యక్తిని కొట్టిన అర్థం కాదు, మత్తుకున్న వ్యక్తిని తిట్టిన అర్థం కాదు, మత్తుకున్న వ్యక్తి ఎక్కడైనా ప పడిపోతాడు. నేను పలానా చోట పడిపోయాను అనే కూడా ఎరగటం. అందుకే దేవుడు అంటున్నాడు, ఈ మత్తుతో నువ్వు ఉన్నవా బాధపడకు, నా సన్నిధికి నువ్వు వస్తే, నీ నీ బిడ్డలు వస్తే, నీ కుమారులు వస్తే, నీ కుటుంబం వస్తే నేను ఆ మత్తుని దహించి వేసేవాడిగా ఉన్నాను అంటాడు. హల్లెలూయా.